రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలోని Lingampalli under pass railway bridge వర్షాకాలం వచ్చిందంటే చాలు నిండుకుండను తలపిస్తుంది. ఈ కారణంగా వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ఈ విషయమై అధికార బీఆర్ఎస్ పార్టీకి చెందిన Serilingampally M L A Arikepudi Gandhi underpass railway bridge మీద తనిఖీ చేసి మూడు కోట్ల నిధులు మంజూరయ్యాయని, వాటితో నిర్మాణం వెంటనే చేపడతానని శిలాఫలకాన్ని పెట్టించారు.
నెల రోజులైనా నేటి వరకు పనులు ప్రారంభించకపోవడంతో ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై స్థానిక ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సమస్యలతో దర్శనమిస్తున్న ఎమ్మెల్యే పట్టించుకున్న పాపాన పోలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. Chandanagar underpass railway bridge, Lingampalli బ్రిడ్జిల పనులు నేటి వరకు ప్రారంభించకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందంగా తయారైంది. మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలలో పనిచేయడానికి ఎంతోమంది ఉద్యోగులు ఇక్కడ నుండి వెళుతుంటారు. చినుకు పడితే బ్రిడ్జ్ నిండిపోయి వాహన రాకపోకలు ఆగిపోతూ ఉంటాయి. దీంతో అదనంగా నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి ఉద్యోగస్తులు, టీచర్లు వెళ్లడంతో సమయానికి విధి నిర్వహణలో పాల్గొనలేకపోతున్నామని ఆందోళనకు గురవుతున్నారు. ఎమ్మెల్యే తక్షణమే స్పందించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోతే అరికెపూడి గాంధీ ఇంటిని ముట్టడి చేస్తామని హెచ్చరిస్తున్నారు.